ఓం నమో వెంకటేశాయ. నమస్తే, నేను మీ Simhadri. Welcome back to Vaikunta Margam. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే విష్ణు సహస్రనామం నేర్చుకునే వాళ్ళకండి. అయితే ఇదొక చాలా ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటున్నాను. ఎందుకంటే నా దగ్గర ఉన్న విష్ణు సహస్రనామ పుస్తకాల్లో ఏ పుస్తకం నేర్చుకోవడానికి అనువుగా ఉందంటే, ఇదివరకు ఆల్రెడీ మీరు నేర్చేసుకున్న ఉన్న వాళ్ళైతే ఈ వీడియో చూడొద్దండి, స్కిప్ చేసేయండి. ఎందుకంటే ఈ వీడియో మీకు అవసరం ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ మీరు గురువుల దగ్గర అక్కడ నేర్చుకుంటారు కాబట్టి పెద్ద అవసరం లేదు. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ, లేదంటే మేము నేర్చుకుందాం అనుకుంటున్నాము అనుకునే వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే నేను చాలా పుస్తకాలు కొనేసానండి విష్ణు సహస్రనామం నేర్చుకోవడానికి అనే ఉద్దేశంతో. సో అది ఇప్పుడు నా దగ్గర ఉన్న పుస్తకాలన్నీ అవి ఏవి, ఏ పుస్తకం బాగుంది, ఏ పుస్తకం చూసి మనం నేర్చుకోవడానికి అనువుగా ఉంది అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా వివరిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేద్దాం. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంక విషయానికి వస్తే విష్ణు సహస్రనామం గురించి నేర్చుకోవడానికంటే నా దగ్గర 4 పుస్తకాలు ఉన్నాయండి, మొత్తం 5 పుస్తకాలు. సో ఇది వచ్చేసి మొన్న రీసెంట్గా తీసుకున్నాను అండి, శంకర భాష్యం అంటే విష్ణు సహస్రనామానికి జగద్గురు ఆది శంకరాచార్యులు ఉన్నారు కదండి, వారు ఈ బుక్ ఈ విష్ణు సహస్రనామంలో ఉన్న ప్రతి ఒక్క నామానికి వ్యాఖ్యానం చేశారన్నమాట. అంటే ఇప్పుడు పురాణ పురుష గోవింద నామం ఉందనుకోండి, దానికి ఆ ఒక కంప్లీట్గా ఉదాహరణ తీస్తూ ఒక వ్యాఖ్యానం రాస్తారు కదా, ఆ వ్యాఖ్యానం అన్నమాట ఇది. ఇది ఒక ప్రవచనంలా ఉంటుంది బుక్. ఈ బుక్ ధర వచ్చేసి 95 రూపీస్ అనమాట. ఈ బుక్ ఎవరెవరు సంస్థానం అదే ఎవరు ప్రింట్ చేశారు అనేది కూడా మీకు డీటెయిల్స్ అన్ని క్లియర్ కనబడుతున్నాయి. ముఖ్యంగా చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, ఈ వీడియో వచ్చేసి ఏ పుస్తక ఏ కంపెనీని కానీ ఏ బుక్ని ప్రమోట్ చేయట్లేదు నేను. ఎందుకంటే తెలుసుకోవాలి, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చూపిస్తున్నాను తప్ప ఈ పుస్తకం కొనుక్కోండి నేను ఎవరిని కూడా ప్రమోట్ చేయట్లేదు, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ పుస్తకంలో ఏమున్నాయి అంటే విష్ణు సహస్రనామ వ్యాఖ్యానం ఉందండి. వ్యాఖ్యానం అంటే ఒక నామానికి వ్యాఖ్యానం. అయితే ఇది సంస్కృతం రాని వాళ్ళు బిగినర్స్ ఎవరైనా ఉంటే ఈ పుస్తకం కొనుక్కోవడం అనవసరం చెప్తాను. ఎందుకంటే వద్దండి, ఎందుకంటే దీంట్లో మీరు నేర్చుకోలేరు. ఎందుకంటే కంప్లీట్ సంస్కృతం తాత్పర్యం భావం ఉంటుంది కదా, ఆ భావం అర్థం కూడా సంస్కృతంలో ఉందన్నమాట. ఆ పదాలు ఏవి అర్థం కావు సంస్కృతం రాని వాళ్ళకి. విష్ణు సహస్రనామం శ్లోకాలే సంస్కృతం, దీంట్లో ఉన్న భావం కూడా సంస్కృతం అన్నమాట. కాబట్టి ఈ పుస్తకం స్టార్టింగ్ బిగినర్స్ కొనే వాళ్ళకైతే ఇది పండితులకి లేదా సంస్కృతం వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ బుక్ బాగా హెల్ప్ అవుతుంది తప్ప సామాన్యులకైతే ఈ బుక్ అర్థం కాదు. ఇది కొనినా మీకు డబ్బులు వృధా అయిపోతాయి అనమాట. సెకండ్ వచ్చేసి విష్ణు సహస్రనామ స్తోత్రం. ఈ బుక్ వచ్చేసి ఇది చూడండి, మీ కంపెనీ ఎవరైనా మీకు ఏం చెప్పట్లేదు. సో ఈ పుస్తకం వచ్చేసి నాకు చాలా తక్కువ పడింది, అంటే 35 రూపీస్ ఎంతో పడింది. అయితే ఈ పుస్తకం మీకు లాస్ట్ చెప్తాను. ఇది వచ్చేసి విష్ణు సహస్రనామే గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళు ప్రచురించిందనమాట. ఈ పుస్తకం కూడా బాగానే ఉంది. అంటే దీంట్లో ఏంటంటే ఓన్లీ విష్ణు సహస్రనామంలో ఉన్న నామాలకు మాత్రమే ఉంటాయి. అది విష్ణు సహస్రనామావళి, అలాగే స్తోత్రం కూడా ఉంటుంది అనమాట దీంట్లో, విష్ణు సహస్రనామ స్తోత్రం. అయితే ఈ పుస్తకం కూడా చాలా బాగుంది, అంటే నేర్చుకునే వాళ్ళకి ఎవరికైనా. కాకపోతే దీంట్లో ఏంటంటే భావం అదే అర్థాలు ఉంటాయి కదండి, ఏ ఒక్క నామానికి అర్థం ఏంటంటే దీంట్లో అయితే లేవు. సో ఓన్లీ నేర్చుకోవడానికి అయితే చాలా తక్కువ పేజెస్ బుక్ అనమాట. ఇది వచ్చి చాలా తక్కువ రూపీస్, అంటే డబ్బులు కూడా చాలా తక్కువ. ఈ పుస్తకం వచ్చేసి మీ కాస్ట్ కూడా చెప్తాను. చాలా తక్కువ రేటుకి వచ్చేస్తాయి. ఇది మీకు మీ గీతా ప్రెస్ అంటే తెలిసింది కదా, తక్కువ రేటుకి వస్తాయి బుక్స్, పుస్తకాలన్నీ దాంట్లో. ఇది కూడా చాలా తక్కువ రేటు. సో దీని రేట్ ఎంత అని చూసుకొని దీనిపైన మీకు మెన్షన్ చేస్తాను చూడండి. నేర్చుకోవడానికి ఎక్కడైనా క్యారీ చేసుకోవడానికి గుళ్ళకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అయితే ఈ బుక్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది విష్ణు సహస్రనామ స్తోత్రం నా మహామంత్రం అనమాట. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ప్రచురించిన బుక్. ఇది ఎప్పుడు 2005లోనే ఎప్పుడో ప్రింట్ చేశారండి. ఇదిగో 2004 అప్పట్లో పుస్తకం అనమాట ఇది. ఇది నాకు గుంటూరులోని నేను సెకండ్ హ్యాండ్స్ బుక్స్ అమ్ముతారు కదా, అక్కడ దొరికింది. ఈ పుస్తకాలు ఇప్పుడు టీటీడీలో ఉన్నాయా లేవా అనేది కూడా తెలీదు. సో అప్పట్లో ఈ బుక్ వచ్చి 15 రూపాయలు. ఇప్పుడు కూడా చూడండి ఇక్కడ మీకు ఇప్పుడు కూడా ఈ పుస్తకాలు దొరకవచ్చు, టీటీడీ వెళ్ళినప్పుడు తీసుకోండి. దీంట్లో ఏముంది అంటే విష్ణు సహస్రనామం ఒక వ్యాఖ్యానం, అంటే వ్యాఖ్యానం దానికి అర్థం అయితే కాదండి, అర్థం కాదు. అంటే నా విష్ణు సహస్రనామావళి ఉంటుంది కదా, 1000 నామాలు, ఆ 1000 నామాలకి ఒక్కొక్క నామానికి అర్థం ఏంటి అని రాశారు. తర్వాత విష్ణు సహస్రనామాను విష్ణు సహస్రనామ స్తోత్రం కూడా ఉందన్నమాట దీంట్లో. అంటే దీంట్లో కూడా విష్ణు సహస్రనామం యొక్క వ్యాఖ్యానం అంటే అర్థం లేదన్నమాట. విష్ణు సహస్రనామానికి అర్థం లేదు, విష్ణు సహస్రనామావళికి అర్థం ఉంది. సో మంత్రాలు ఉంటాయి కదండి, మంత్రాలకు అర్థాలు ఉన్నాయి తప్ప కానీ శ్లోకానికి స్తోత్రానికి అయితే అర్థాలు లేవు. సో ఈ పుస్తకం కూడా ఇది నేర్చుకోవాలన్నా ఇది కూడా మీకు చాలా హెల్ప్ అవుతుంది. మీకు ఈ బుక్స్ మీకు చాలామంది తెలుసు. దీంట్లో అంటే అన్ని రకాల శ్లోకాలు స్తోత్రాలు చాలా ఉన్నాయి, మీకు 300 ప్లస్గా స్తోత్రాలు ఇవి ఉన్నాయి దీంట్లో. సో ఈ బుక్ వచ్చేసి ఇది తిరుమలలో తీసుకున్నాను నేను బయట షాప్స్లో. ఇది వచ్చేసి 100 రూపీస్ అనమాట. సో ఈ పుస్తకం మీరు డీటెయిల్స్ ఏమి నేను చెప్పట్లేదు, ఇది ఎందుకంటే ప్రమోట్ వీడియో కాదు, ఇది ప్రతి ఒక్కరికి హెల్ప్ అవ్వాలి అనే ఒక ఉద్దేశంతో మాత్రమే చేస్తున్నాను. ఇక ఫైనల్ ఇందాక ఒక బుక్ని తర్వాత చెప్తున్నాను కదా, సో ఇదనమాట. ఇది దీంట్లో ఏంటంటే ఈ 4 పుస్తకాల్లో విష్ణు సహస్రనామానికి వ్యాఖ్యానం అంటే అర్థం అంటే ఒక్కొక్క నామం అదే ఒక శ్లోకం చదివేటప్పుడు మనకు ఆ శ్లోకం ఒక అర్థం తెలియాలి అనుకుంటే ఈ పుస్తకంలో అయితే శ్లోకాలకు అర్థాలు ఉన్నాయండి. ఇదిగోండి ఇప్పుడు విష్ణు సహస్రనామం ఉందనుకోండి, ఇది ఇలా ఉంటుంది, క్లియర్గా ఉంటుంది అనమాట. అందుకే మీకు తర్వాత చెప్తాను లాస్ట్లో. ఇది ఉంది కదండి, ఈ శ్లోకానికి ఇక్కడ భావం ఉంటుంది అనమాట. ప్రతి ఒక్క శ్లోకం అలానే ఇటువైపు ఉంటాయి, వాటికి భావం ఇటువైపు ఉంటుంది అనమాట. ప్రతి ఒక్క శ్లోకము దాని భావము, శ్లోకము భావము ఇలా ఉంటాయి. సో దీంట్లో విష్ణు సహస్రనామాన్ని కంప్లీట్గా మొత్తం 180 శ్లోకాలకు కూడా ఉత్తరపీఠిక పూర్వపీఠికతో సహా నీటికి కూడా శ్లోకాలకి భావంతో సహా ఉంది. సో ఈ మీరు భావం తెలుసుకొని చదువుకుంటాము కూడా ఈ బుక్ తీసుకోండి. లేదు మేము ఆల్రెడీ మా దగ్గర మేము ఒక పుస్తకం ఉన్నది, ఈ పుస్తకం మంచిది అని మీకు ఎవరికైనా అనిపిస్తే, ఈ పుస్తకంలో నేర్చుకోవడానికి చాలా తేలికగా ఉంది లేకపోతే వ్యాఖ్యానం చాలా తేలికగా ఉంది అని ఎవరైనా అనుకుంటే ఆ పుస్తకం ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. తెలియని వాళ్ళకి మనం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాయి, ఎందుకంటే బిగినర్స్ మిస్టేక్ లేకుండా చదువుతారు అండ్ అలాగే వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది కదా. ఇప్పుడు నేను 4 పుస్తకాలు కొన్నాను, 4 పుస్తకాల్లో ఒక్కొక్క కొన్ని కొన్ని పదాలు అక్షర దోషాలు కూడా కొన్ని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కలా ప్రింట్ అయి ఉన్నాయి అనమాట. అంటే కావాలని ప్రింట్ చేయడం కానీ ప్రింటింగ్లో రాంగ్ పడతాయి. మీరు నేర్చుకునేటప్పుడు సరైన గురువులు కానీ లేదంటే యూట్యూబ్లో మీరు నేర్చుకుంటే మీరు గురువులు నేర్చుకుంటే ఈ పుస్తకాలు ఏం అవసరం లేదండి, ఎందుకంటే వాళ్ళు ఇస్తారు, వాళ్ళు ఏ పరంపరని అనుసరించి వస్తుందో ఆ పుస్తకం ఇస్తారు, దాన్ని చూసి నేర్చుకోండి. లేదండి మా గురువే లేరు, మేము మన నార్మల్గా యూట్యూబ్లో చూసి నేర్చుకోవాలనుకుంటున్నాము అనుకునేవాళ్ళు, ఇప్పుడు మీకు 4 పుస్తకాలు చూపించాను కదా, ఈ 4 పుస్తకాల్లో ఏదో ఒక పుస్తకాన్ని మీకు నచ్చింది, లేదు ఇంకా మీకు ఎవడన్నా మంచిగా అనిపిస్తే అవి తీసుకోండి. ఇది నేనైతే ఇదే మంచిది ఇదే తీసుకోండి అనేది నేను చెప్పట్లేదు. నాకు పర్సనల్గా వ్యక్తిగతంగా నచ్చినట్టు ఈ రెండు అనమాట. అంటే అదేంటిది విష్ణు టీటీడీ వాళ్ళది, దీంట్లో చాలా బాగా ఉంది అండ్ దీంట్లో బాగా ఉందన్నమాట. సో దీంట్లో ఏంటంటే మన ఇక్కడ గుడికి వెళ్ళినా ఏదైనా ట్రావెల్లో ఉన్నా చదువుకోవడం చాలా తేలిక, చాలా తక్కువ పేజెస్ అనమాట. ఇది బాగానే ఉంది. ఇదైతే సంస్కృతం రాని వాళ్ళకైతే రాదనమాట. సో గుర్తుపెట్టుకో. ఈ దీంట్లో కూడా బాగానే ఉంది విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం. సో దీన్ని ఈ పుస్తకం కదా ఎవరు పేరు పెట్టిన వాళ్ళు లేరు. సో ఇది నా దగ్గర ఉన్న విష్ణు సహస్రనామ పుస్తకాల్లో ఉన్నాయా అన్ని పుస్తకాలు. సో మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. కాబట్టి మీకు ఏ పుస్తకం నచ్చితే ఆ పుస్తకాన్ని కొని విష్ణు సహస్రనామం చదివి పాడి తరిస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా కావాలనుకుంటే ఈ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.